ఎవరెవరన్నా కొనడానికి అండి అడుగుతున్నారు అంటున్నారు ఈ ప్లాట్ల గురించి.
ఏది? ఏ ప్లాట్లు?
మన ఇందాక ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా.
ఆ! అవునవును. ఇది ఈ చెరువు 100 ఎకరాలు.
100 ఎకరాలు మొత్తం ఇది.
ఈ చెరువు మొత్తం. ఈ రిజర్వాయరు. ఇది 99లో ప్రత్తిపాటి పుల్లారావు ఫస్ట్ ఎమ్మెల్యేగా అయినప్పుడు
ఆహా, దీని వ్యవహారం చూశాడు అప్పుడు.
మంచినీళ్ళకి బాగా ఇబ్బందికరంగా ఉంది. కటకటలాడతా.
ఫస్ట్ స్టార్టింగ్లో బాగా ఇబ్బంది పడ్డారంటున్నారు పేటలో కూడా.
ఆ! ఆ టైంలో ఏమైందంటే 2000 సంవత్సరంలో జాన్ డేవిడ్ గారితోటి సంప్రదించి అప్పుడు స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న పుల్లారావు గారు ఈ జాన్ డేవిడ్ గారితోటి AMG ఆయన జాన్ డేవిడ్ గారితో సంప్రదించి ఆయన సహకారంతో ఈ మంచినీళ్ళ చెరువు అనేది ఈ తవ్వించడం జరిగింది. ఈ 100 ఎకరాలు మంచినీళ్ళ చెరువు ఇది.
తవ్వించడం జరిగింది. అప్పటి నుంచి నీళ్ళకి ఎద్దడం లేదు.
అప్పటి నుంచి ఏంటంటే మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంది. ఏది ఈ 100 ఎకరాలు తీయించడం వలన.
అదేలేదు. ఇది 50 ఎకరాలు. 50.
దీనికి ముందు పక్కన ఉన్నటువంటిది 50 ఎకరాలు అది.
ఓకే ఓకే.
ఇది 50 ఎకరాలు.
50 ఎకరాలు. ఓకే.
ఇది చిలకలూరిపేట పట్టణం ఫస్ట్ ఏర్పడినప్పుడు.
ఫస్ట్ చెరువు ఇదండి.
ఫస్ట్ చెరువు ఇది. ఇది పోతవరం పొలాలు అంటారు ఇవి.
ఆహాహాహా! ఓకే.
ఆ పోతవరం వాళ్ళవి పొలాలు అనమాట. అది 50 ఎకరాలు. ఆ 50 ఎకరాలు ఏంటంటే ఈ చెరువు తర్వాత క్రమంలో పట్టణ ప్రజలు ఎక్కువైనప్పుడు ఏంటంటే ఇది మంచినీళ్ళకి కూడా ఇది సరిపోల.
అదేలేండి.
ఈ 50 ఎకరాల మంచినీళ్ళ చెరువు కూడా సరిపోనప్పుడు ఏంటంటే ఇక తర్వాత పుల్లారావు గారు వచ్చిన తర్వాత ఆయన హయాంలో
ఆయన హయాంలో ఇక ఈ చెరువు వచ్చేసింది.
ఈ చెరువు ఇది తవ్వించారు.
ఇప్పుడు మీరు చూపించే చెరువు. ఇది 100 ఎకరాల చెరువు.
పుల్లారావు గారి సారథ్యంలో AMG director John David గారి సహకారంతో అది.
ఆహాహా! ఓకే. సహకారంతో. ఓకే. ఓకే. ఇప్పుడు నీళ్ళు ఎద్దడి లేకుండా పోయింది.
ఇప్పుడు ఏంటంటే పట్టణంలో ప్రజలకి తాగునీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా
సాగిపోతుంది.
సాగిపోతూ ఉంది. ఎంత ఎండాకాలం వచ్చినా కానీ
వాటర్‌కనేది
తాగునీరుకి మాత్రం పట్టణ ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఒక సంతోషకరమైన విషయం.
ఇది.
దీనికి ఆనుకుని టిడ్కో హౌస్.
లాంగ్లో కనపడుతుంది.
అది కనిపిస్తుంది లాంగ్.
మొత్తం టిడ్కో హౌస్ జస్ట్ కూడా ఒక 100 అడుగులు ఉంటుందా ఇక్కడ నుంచి మనకి?
ఇక్కడ నుంచి ఈ మంచినీళ్ళ చెరువుకి టిడ్కో హౌస్కి ఒక పర్లాంగ్.
ఒక పర్లాంగ్ అంతే.
అంతే.
దగ్గరే సరదాగా
అంటే టిడ్కో హౌస్ కూడా మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా అవును.
ట్యాంకర్ కూడా కొట్టారు దాంట్లో. ట్యాంక్ నిల్వ పెట్టారు అక్కడ.
ఫస్ట్ టిడ్కో హౌస్ వాళ్ళకి వచ్చిన తర్వాతనే పట్టణంలో మంచినీళ్ళు వాళ్ళకి సప్లై.
ఇటు నుంచి సప్లై జరుగుతూ ఉంటుంది.
దీనికి ఆనుకొనే ఎన్టీఆర్ సుజలా స్రవంతి
ఇక్కడ పక్కన పెట్టారు ఓకే ఓకే.
అది ఆ పక్కది. అది అవును, ఇదే త్వరలో ఈ మంచినీరు శుద్ధి చేసినటువంటి మంచినీరుని పట్టణ పుర ప్రజలకి అందించబోతున్నటువంటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ సుజలా స్రవంతి చిలకలూరుపేట మంచినీరు, శుద్ధి చేసిన మంచినీరు 20 లీటర్ల క్యాన్ వచ్చేసరికి ఇది 2 రూపాయలకే అందించబోతున్నారు పట్టణ ప్రజలకి. ఇది కూడా ఈ నెలాఖరు కానీ వచ్చే నెలలో కానీ అమల్లోకి రాబోతుంది.